ఇలా మాట్లాడారు ఆవిడ. దాదాపు అలాంటి కండిషన్సే ఈయనకి ఉండుండొచ్చు. అంటే వీళ్ళందరూ ఒక లైఫ్కి అలవాటు పడి ఇంకొక లైఫ్లోకి ట్రాన్స్ఫర్ అయినప్పుడు అక్కడ కొన్ని జనరల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. నిద్ర పట్టకపోవడం ఇలాంటివి సహజంగా ఉంటాయి. ఆలోచనలు, ప్రెజర్లు, అంటే ఎలా ఎలా అవుతుంది, ఏం జరుగుతుంది, మనం ఇక్కడి నుంచి బయటికి వెళ్ళగలమా లేదా అనేటువంటి ఒక సందేహం జైల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కడికి ఉంటుంది. అంటే వీళ్ళ జీవితం వేరే వాళ్ళ నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. ఆ నిర్ణయాలు నేరుగా తెలి తెలియవు వీళ్ళకి. వీళ్ళు డీల్ చేయరు. వీళ్ళు డీల్ చేసే వ్యవహారాలు అయితే వీళ్ళకి తెలుస్తాయి. కానీ వీళ్ళ తరఫున లాయర్లు మాట్లాడేటువంటి వ్యవహారంలో వీళ్ళకి సందేహాలు ఉంటాయి. ఈ సందేహాలతో టెన్షన్స్ ఉంటాయి. అందుకని సహజంగా జైల్లో ఉన్న వాళ్ళకి కొంచెం బీపీ ఎక్కువ ఉంటుంది. ఆ బె బీపీ ఎక్కువ ఉండటం లాంటి సమస్యలు, ఆ ఫ్లక్చుయేషన్ ఏదైనా అనారోగ్యానికి గురైతే అయి ఉండొచ్చు. ఆయన హాస్పిటల్స్ ఉంటాయి. అయితే ఈయన్ని సబ్ జైల్లో ఉంచారు. ఇక్కడ నుంచి ఆయన మేబీ షిఫ్ట్ చేసి కడప సెంట్రల్ జైలుకి గనక తీసుకెళ్ళగలిగితే అక్కడ బెటర్ వైద్యం ఉంటుంది, లోపలే హాస్పిటల్ ఉంటుంది, చూసుకుంటారు డాక్టర్లు. లేదు జనరల్ హాస్పిటల్లో కూడా ఈ ప్రిజనర్స్ వార్డు ఉంటుంది. ఆ ప్రిజనర్స్ వార్డులో ఉంచి ఆయనకి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. ఇవన్నీ సహజంగా జరిగేవే, అందరి ఖైదీలకి జరిగేవే. వీళ్ళు కొంచెం స్పెషల్గా మనం మాట్లాడుకుంటున్నాం సెలబ్రిటీస్ కాబట్టి, అంతకు మించి వేరే ఇదేం లేదు. ట్రీట్మెంట్ అందిస్తారు, ట్రీట్మెంట్ అందించకుండా ఉండరు. మరీ ప్రాబ్లం అనుకుంటే ఇమ్మీడియట్గా హాస్పిటల్లో జాయిన్ చేసేస్తారు, జాయిన్ చేస్తారు. చాలా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రిజన్ వార్డ్స్ ఉంటాయి. ఆ ప్రిజన్ వార్డ్స్లోనే ఉంచుతారు. అవసరమైతే ప్రై ప్రైవేట్ హాస్పిటల్ కూడా పంపిస్తారు. డబ్బులు వీళ్ళు పెట్టుకుంటానంటే వీళ్ళతో డబ్బులు పెట్టిస్తారు. ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఆయన ఆరోగ్యం గురించి. ఆయన ఆరోగ్యం పరిరక్షించడానికి అన్ని చర్యలు ప్రభుత్వం తీసుకుంటుంది. ఎందుకంటే ఇది ఇది కనుక ప్రాబ్లం అయితే ఇది ఇష్యూ కింద మారుతుంది, అతను సెలబ్రిటీ కాబట్టి. అందుకని మిగిలిన ఖైదీలకు తీసుకునే శ్రద్ధ కంటే కొంచెం ఎక్కువే తీసుకోవచ్చు. సో అది పరిస్థితి. జనరల్గా అనారోగ్యము ఈ హెల్త్ గ్రౌండ్స్లో బెయిల్ అడగటానికి కొన్ని ప్రయత్నాలు జరుగుతాయి. అలా కూడా చూడొచ్చు దీన్ని. హెల్త్ గ్రౌండ్స్లో ఏదైనా బెయిల్ కోసం ట్రై చేస్తున్నారా, ఈ సహజంగా జరిగేటువంటి బీపీ ఫ్లక్చుయేషన్స్ ఇవన్నిటినీ అలా చూపించే ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం ఏదైనా జరుగుతుందా అనేది చూడాలి. కానీ ప్రిపేర్ అయి ఉండటం మంచిది.
రంభా ఊర్వశి.
రంభా ఊర్వశులు ఉంటారా అని కూడా మాట్లాడారు. కాబట్టి ఇవన్నీ భరించాలి, ఇవన్నీ భరించాలి. అన్ని సౌకర్యాలు ఉండాలి అంటే ఇంట్లోలాగా జైలు ఉండాలంటే కుదరదు. కాబట్టి ఇల్లులాగా జైలు ఉండాలి అనే ప్రయత్నం అయితే చేస్తారు వాళ్ళు. కానీ అలా ఉండే అవకాశం తక్కువ.
కాకపోతే ఈయన మరీ సబ్ జైల్లో ఉండటాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతూ ఉండుండొచ్చు. సబ్ జైల్లో ఒక మూడు సార్లు ఓపెన్ చేస్తారు మామూలుగా పాత పద్ధతుల్లో అయితే. మార్నింగ్ ఒకసారి తీసి కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత మళ్ళీ లోపలికి పంపించి మధ్యాహ్నం భోజనం టైంలో తీసి, భోజనం తర్వాత మళ్ళీ ఒక వన్ అవర్ బయట ఉంచి లోపల పెట్టేసి మళ్ళీ ఈవినింగ్ తీసి ఈవినింగ్ భోజనాలు పట్టుకెళ్ళిపోయిన తర్వాత క్లోజ్ చేస్తారు. అందుకని ఎక్కువ టైం లాకప్లో ఉండాల్సి వస్తుంది. ఆ ఎక్కువ టైం లాకప్లో ఉండటం ఏదైనా సఫికేషన్గా ఆయన ఫీల్ అవుతూ ఉండుండొచ్చు. అయితే వల్లభనేని వంశీ విషయంలో అది ఆ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఆయన విజయవాడ జైల్లో ఉన్నాడు కాబట్టి ఆయన డెఫినెట్గా బయటే తిరుగుతాడు. అది ఓపెన్గానే తిరిగి సాయంత్రం ఎప్పుడో ఆరు ఇరవై తర్వాత మాత్రమే లాకప్ వేస్తారు. సో అప్పటి వరకు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆయన హ్యాపీగా బయట తిరగచ్చు.
ఓకే.
అందుకని ఆయనకి సఫికేషన్ గొడవ లేదు. కానీ ఆయన కూడా గదిలో ఉండి సఫికేట్ అవుతున్నాడు అని వాళ్ళ ఆవిడ గారు కంగారు పడుతున్నారు పాపం. సజ్జల రామకృష్ణారెడ్డిని, వాళ్ళ అబ్బాయిని, వీళ్ళందరి పేర్లు ప్రస్తావించడం అనేది డెఫినెట్గా ఆ సెక్షన్ అప్రిషియేట్ చేసేటువంటి కార్యక్రమం. తద్వారా ఈ ఈ హడావిడంతా జరిగిన తర్వాత మళ్ళీ ఆయన వాళ్ళ పాత మిత్రులతో పునరేకీకరణ జరిగి మళ్ళీ సినిమా ఇండస్ట్రీలో ప్రవేశిస్తాడేమో చూడాలి. ఆ ప్రవేశించడానికి ఇది ఉపయోగపడుతుంది అని అలా ఏమన్నా వ్యవహరిస్తున్నాడేమో కూడా చూడాలి.
ఓకే.
ఈ అరెస్టుని తన కెరియర్కు ఉపయోగించుకునే ప్రయత్నం ఏదైనా చేస్తున్నాడా పోసాని? అనవసరంగా ఈ వ్యూహం తెలియక పొన్నవోలు అలాగే వైఎస్ జగన్ ఎక్కువ పూసుకుంటున్నారా ఈ అరెస్ట్ని అనేది కూడా ఆలోచించాలి. వాళ్ళు ఆల్మోస్ట్ తప్పుకోవచ్చు, బహుశా తనే చెప్పేస్తాడు, బాబు మీరుంటే నాకు ఇబ్బంది, మీరు లేకపోతే నేను ఏదో తిప్పలు పడి బయటకు వచ్చేస్తాను అని. అది మొత్తానికి ఒక సరెండర్ ప్రోగ్రామ్ అయితే జరుగుతోంది.
ఓకే.
అందులో భాగంగానే చూడాలి ఈయన అనారోగ్యాలు, ఇతర వ్యవహారాలు కూడా.
అండ్ సార్, జగన్మోహన్ రెడ్డి గారు మరి ములాఖత్కు వెళ్ళే అవకాశం ఏమన్నా ఉందా సార్? అంటే మామూలుగా ఆ ప్రోగ్రామ్ అయినా పెట్టుకున్నారు, ఆల్రెడీ ఒకసారి ఫోన్ కూడా చేశారు వీళ్ళ వైఫ్కి, మరి వెళ్ళి కలిసి బయటకు వచ్చి ప్రెస్తో మాట్లాడతారంటారా సార్?
ఈయన వెళ్ళి మాట్లాడితే మాట్లాడటానికి ఆయన అంగీకరిస్తాడా అనేది చూడాలి. పోసాని కృష్ణమురళి అంగీకరించాలి కదా, లోపలికి కాగితం వెళ్తుంది, ములాఖాత్ కాగితం, ఆయన సంతకం పెట్టి బయటకు వస్తాడా అనేది చూడాలి. ఒకవేళ భయపడి వస్తే రావచ్చు రావచ్చు కానీ దానివలన అదనపు తలకాయ నొప్పులు, అనవసరమైన తలకాయ నొప్పులు వస్తాయేమో అని భయపడుతున్నట్టున్నాడు అతను. ఆ భయం అయితే ఉంది అతనికి, ఆ భయం అయితే ఉంది. తను ఏ స్టాండ్ అయితే ప్రకటించాడో, నేను రాజకీయాలకు దూరం, ఏ పార్టీతో నాకు ఏ సంబంధము లేదు, నేను రాజీనామా చేసేసాను అని మాట్లాడాడు ఆ రోజు. మరి ఒకవేళ అవే నిజమైతే ఈ రోజు వీళ్ళందరూ వచ్చి పూసుకునేవాళ్ళు కాదు కదా, కానీ పూసుకుంటున్నారు. ఇది తనని ఇబ్బంది పెట్టడానికే పూసుకుంటున్నారు. దీన్ని వాడుకొని ప్రతిపక్షం మీద, అధికార పక్షం మీద దాడి చేయడానికి ఒక అద్భుతమైన అవకాశంగా వినియోగించుకుంటున్నారు అని అనుకుంటున్నాడు ఆయన. ఈ ఫీలింగ్లో ఉన్నవాడి కోసం జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటాడు? ఒకవేళ వెళ్ళినా అక్కడ జరిగేది ఉంటుంది. ఆయన ఆల్రెడీ లొంగుబాటుకు సిద్ధంగా ఉన్నటువంటి జీవి, ఆ తత్వంతోనే ఇవన్నీ మాట్లాడుతున్నాడు ఆయన. ఇన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి అనే విషయం ఆయన మాట్లాడటం వెనకాల ఇదే కారణం.